నిన్న మున్సిపాలిటీ గురించి ఒక కౌన్సిలర్ భర్త గారు మాట్లాడారు. గేటు దగ్గర ఏదో స్థలం కొని చేశామని, తర్వాత పెట్రోల్ బంక్ వెనకాల ఏదో స్థలం కొని చేశామని, తర్వాత జగనన్న స్మార్ట్ సిటీ గురించి వాళ్ళే అడుగుతున్నారు, వాళ్ళకనే సమాధానం ఉంది. మా కాడ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయంటున్నారు. వాళ్ళ కాడ ప్రూఫ్స్ ఉన్నప్పుడు ఇంకా ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు, చెప్పడం ఎందుకు? డైరెక్ట్ తీసుకుపోయి కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారే తెలుస్తారు కదా. దీని గురించి ఇంకా బయట చెప్పడం ఎందుకు? అవసరమా ఇది? ప్రూఫ్స్ ఉన్నప్పుడు అనవసరమైన ప్రేలాపాలు పేలకుండా ఉంటే అందరికీ బాగుంటుంది. అనవసరమైన మాటలు ఇవి. ఎక్కడన్నా కానీ వారికైతే చెప్తున్నాను, నా పేరు కానీ నాది ఎక్కడన్నా సంతకం ఉన్నా, నేను ఎక్కడన్నా ఈ స్థలాలు కొన్నట్లు కానీ, ఈ స్థలాలు మనకు వేసుకున్నట్లు కానీ, ఈ స్థలాలు రియల్ ఎస్టేట్లో వాడినట్టు కానీ, నేను యూజ్ చేసినట్టు కానీ, నేను అమ్మినట్టు కానీ అంటే కలెక్టర్ గారి నుండి విచారణ పెట్టించుకోవచ్చు. వారు ఏదైనా చేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే గవర్నమెంట్ కూడా వాళ్ళదే.